ఏలూరు ఆదివారపేటలో వేంచేస్తున్న షిరిడి సాయి ప్రేమ మందిరంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు దాతల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అయ్యప్ప స్వాముల భిక్షా కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో కొనసాగుతుంది. దీనిలో భాగంగా శనివారం ఆలయంలో ఏసీటీ కేబుల్ ఆపరేటర్ నల్లా కాశీ విశ్వేశ్వరరావు భిక్షను ఏర్పాటు చేశారు. తొలుత ఆలయంలో సాయినాథునికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం భిక్షా ప్రదాత నల్లా కాశీని అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు ఘనంగా సత్కరించారు. అనంతరం స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని స్వయంగా వడ్డించి ప్రారంభించారు.
సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవ ప్రతిష్ఠ దీర్ఘమాయు ధనం కమే కామాం కామ కామాయ వై శ్రవణాయ శ్రవణాయ కుర్మహే కమే కామాం కామ ఇంద్రయే ప్రతిష్ఠ దీర్ఘమాయు ధనం ధాన్యం సుపుత్రరాహం ధాన్యం దీర్ఘమాయు శతమానం భవతి హితాయుష్యతేంద్రియ.
అన్నదానం అన్నది భగవంతు అన్నదాన విశిష్టతను తెలిపేటువంటి దాన్ని నేను. అన్నదానం
మన గత విజయదశమి నుంచి రేపు కాదు లాస్ట్ రోజు కాదుగా విశేషంగా పన్నెండు గంటల ముప్పై నిమిషములకు భిక్ష ఏర్పాటు చేస్తుంది. నిమిషాలకు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. కంపల్సరీ ఈ.